ఎసిక రాష్ట్రానికి కల్తీ మద్యాన్ని తీసుకువచ్చిందే వైసీపీ అని మంత్రి కొల్లు రవీంద్ర విమర్శించారు. విజయవాడలోని R&B ప్రభుత్వ గృహంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంపై దుర్మార్గమైన కుట్ర చేసిన వైసీపీ నేతలకు గట్టి సమాధానం చెబుతామని హెచ్చరించారు. ఈ నేపథ్యంలో కల్తీ మద్యం తీసుకొచ్చేందుకు ఎక్సైజ్ సురక్ష యాప్ తెచ్చామని పేర్కొన్నారు. నకిలీ మద్యం వ్యవహారం జిల్లాలో చోటు చేసుకోవడం బాధాకరమన్నారు. ఈ వ్యవహారంలో ఉన్న ఏ ఒక్కరిని ఉపేక్షించేది లేదన్నారు. ప్రభుత్వంపై నిత్యం విమర్శలు చేసే పేర్ని నానికి బందర్లో చాలా మద్యం షాపులున్నాయని వెల్లడించారు. వైసీపీ నేతల కుట్రలను ఛేదిస్తూ రాష్ట్రాన్ని సీఎం చంద్రబాబు అభివృద్ధి బాటలో నడిపిస్తున్నారని చెప్పారు.
ఇవాళ వాళ్ళు మాట్లాడతారా? రమ్మనండి, మేము చాలా ట్రాన్స్పరెంట్గా ఉన్నాం. ఇవాళ అందుకోసమే యాప్ తీసుకొచ్చాం. ప్రతి ఒక్కరు కూడా యాప్ చెక్ చేసుకోవచ్చు. యాప్ ద్వారా డివైజులు కూడా ఇవాళ ఫాస్ట్ ట్రాక్ డివైజులు పెడతాం.
ప్రతి షాప్లో డివైజులు పెడుతున్నాం.
సెల్ ఫోన్ లేకపోయినా అక్కడ చూపిస్తాం, ప్రతిదీ కూడా డిస్ప్లే చూపిస్తారు.
కన్జ్యూమరే చెక్ చేసుకోవచ్చు.
ప్రతి బాటిల్ కూడా చెక్ చేసుకు తీసుకెళ్ళచ్చు. అలాగే ఇవాళ ఎక్కడా కూడా బెల్ట్ షాపులు ఉండకుండా ఉండడానికి కావాల్సినటువంటి అన్ని చర్యలు కూడా తీసుకుంటున్నాం. ఎక్కడన్నా ఎవరన్నా కావాలన్నా కూడా షాప్లోకి వెళ్ళి కన్జ్యూమర్ తీసుకోవచ్చు. బయట ఎక్కడన్నా ఇలాంటివి జరిగితే మటుకు చాలా స్ట్రిక్ట్గా ఉన్న అవసరమైతే పీడీ యాక్ట్ పెట్టైనా సరే వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అందుకనే కదా ఇప్పుడు షాప్స్లోనే ఇప్పుడు వాళ్ళకి ఏంటంటే వాళ్ళ దుర్మార్గమైన ఆలోచనలు ఉంటాయి. ఇదే పేరు నాని గారి గురించి చెప్పాలంటే ఆయన చెప్తాడు, నన్ను అరెస్ట్ చేసి 4 రోజులు జైల్లో ఉన్నానని చెప్తాడు. ఆ 4 రోజులు జైల్లో ఎందుకున్నాడు? ఒక వాళ్ళ బందర్లో ఉన్నటువంటి వైన్ షాపులన్నీ కూడా వాళ్ళ మనుషులే, వాళ్ళే ఎన్నో సంవత్సరాల నుంచి వ్యాపారంలో ఉన్నారు. ఒక రోజున చెకింగ్కి వెళ్తే డిపార్ట్మెంట్ వాళ్ళు అందులో కల్తీగా భావించి కొన్ని బాటిల్స్ వాళ్ళు తీసుకెళ్ళి స్టేషన్ తీసుకెళ్తే ఎక్సైజ్ స్టేషన్కి వెళ్ళి ఆ బాటిల్స్ పగలగొట్టాడు. కల్తీతో సంబంధం లేకపోతే బాటిల్స్ ఎందుకు పగలగొడతాడు పేరు నాని గారు? దీనికి సమాధానం చెప్పానండి. అయినా కూడా మేము డివైజులు కూడా అన్ని షాప్స్ ముందు సామాన్యుడు కూడా దాంట్లో వెరిఫై చేసుకుని తీసుకునే విధంగా డివైజులు ఏర్పాటు చేస్తున్నాం. బయట ఎక్కడ కూడా ఎవరు కొనొద్దు, షాప్స్లోనే కొనండి, లైసెన్స్ ఉన్నటువంటి షాప్స్లోనే కొనాలని చెప్పి కూడా క్లియర్గా మేము తెలియజేస్తున్నాం. అలాగే సీల్ కూడా చెక్ చేసుకోండి, ఆ సీల్ కూడా పర్ఫెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోండి. అట్లాగే బీర్కి వచ్చేటప్పటికి గ్యాస్ కానీ పైన సీల్ కానీ బాటిల్ మూత కానీ దీంట్లో ఎక్కడా కూడా బీర్లు ఇచ్చేయటానికి ఉండదు. కాబట్టి అందుట్లో ఈ QR code దానికి వర్క్ చేయదు. మిగతా లిక్కర్ అన్నిటికి కూడా QR code work చేస్తుంది. అయితే ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి మొట్టమొదటి నుంచి మనకు తెలిసిందే కదా ఆయన. ఇవాళ దీని అంతటి కారణం ఏంటంటే మెయిన్ సిట్లో ఇవాళ వాస్తవాలన్నీ కూడా బయటకు వస్తున్నాయి, దగ్గర దగ్గరకు వచ్చేసింది. మిథున్ రెడ్డి ఇంటి మీద కూడా వాళ్ళ కంపెనీకి సంబంధించి కూడా వెళ్తా ఉన్నాయి. చాలా చివరి దశకు వచ్చిన సందర్భంలో దీన్ని డైవర్ట్ చేయడం కోసం ఈ రకమైనటువంటి కుట్ర పని అనేది క్లియర్గా కనపడిపోయింది. అందులో భాగంగా ఇలాంటి రకరకాల జిమ్మిక్కులు చేస్తారు. ఎన్ని చేసినా కూడా ఇచ్చేయలేం. చూసాం మొన్న ఎవరో సామాన్యంగా చనిపోతే వాళ్ళు సహజ మరణాలు కూడా తీసుకొచ్చి దీంతో లింక్ చేయండి అని చెప్పి వాళ్ళ ప్రవర్తన. నిన్న తిరుపతిలో కూడా అతను పడుకోబెట్టి సాక్షాత్తు వాళ్ళ ఎమ్మెల్సీ పిఎఫ్ వీడియో తీస్తాడు, వాళ్ళ మనుషులు దాన్ని పోస్ట్ చేస్తారు. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే అలజడులు సృష్టించాలి, ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేయాలి, ఒక ప్యానిక్ వాతావరణం క్రియేట్ చేయాలనే ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచన. అవి సాగనివ్వని కూడా తెలియజేస్తారు.